నంద్యాల జిల్లా పగిడ్యాల మండలం ముచ్చుమర్రి గ్రామంలోని తొమ్మిది సంవత్సరాల మైనర్ బాలిక వాసంతిపై హత్య చేసిన నిందితులను వెంటనే శిక్షించాలని భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షులు కె దినేష్ కుమార్ డిమాండ్ చేశారు. గురువారం ఆత్మకూరు పట్టణంలోని గౌడి సెంటర్ నందు విద్యార్థులు నిరసన తెలియజేశారు. వాసంతి మృతిపై సమగ్ర విచారణ జరిపి వాసంతి కుటుంబానికి న్యాయం చేసి నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. వారు మాట్లాడుతూ.
అత్యాచారం చేసి అమ్మాయిను ఎత్తిపోత పథకంలో కాలువలో వేయడం జరిగింది. ఈరోజు ఈరోజు మహిళలకు రక్షణ లేకుండా పోయింది. మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయినా కూడా ఇంతవరకు మహిళలకు రక్షణ లేదు. పుట్టిన పసి పిల్లల నుండి ముసలి వారిపై కూడా అత్యాచారాలు జరుగుతున్నాయి. ఈ అత్యాచారాలు జరుగుతుంటే గవర్నమెంట్ ఏం చేస్తుందని మనం ఈరోజు ప్రశ్నిస్తున్నాం. వాసంతిపై తొమ్మిది తొమ్మిది సంవత్సరాల వాసంతిపై ఇంతవరకు జరిగినటువంటి అత్యాచారం పైన ఇంతవరకు నిందితుల పేర్లు కానీ నిందితులను కానీ బహిరంగించడం లేదు. కాబట్టి తొమ్మిది సంవత్సరాలపై తొమ్మిది సంవత్సరాల వాసంతిపై జరిగినటువంటి అత్యాచారాన్ని ఖండించి నిందితులను వెంటనే శిక్షించాలని, చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా మహిళలకు అదేవిధంగా విద్యార్థులకు.